అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం.
పద్మవ్యూహం శత్రు దుర్భేద్యం, అతిరథ మహారథులకే అంతుపట్టని రహస్యం. లోపలికి వెళ్ళిన కొద్దీ చావును దరికి చేర్చే మృత్యుబిలం. వలయాకారంలో ఉంటుంది కాబట్టి దీన్ని చక్రవ్యూహం అని కూడా వ్యవహరిస్తారు. ఏడు వలయాల్లో రథ, గజ,
తురగ, పదాతి సైన్యాలతో శత్రు దుర్భేద్యమైనది పద్మవ్యూహం. అసలు ఏంటి పద్మవ్యూహం? దాని గురించి అభిమన్యుడికి ఎలా తెలుసు? కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవులు పద్మవ్యూహంలోకి అభిమన్యుడు ఎలా వెళ్ళాడు? ఎందుకు తిరిగి రాలేకపోయాడు? విషయాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
భీష్ముడి తర్వాత కౌరవ సర్వ సైన్యాధ్యక్షుడిగా ద్రోణాచార్యుడు నియమితుడయ్యాడు. ఆపై రెండు రోజులు యుద్ధం జరిగిన ధర్మరాజును బంధించలేకపోయారంటూ దుర్యోధనుడు హేళనగా మాట్లాడాడు. దీనికి సిగ్గుపడి, నేను ఈరోజు గొప్ప వ్యూహాన్ని నిర్మిస్తాను. అది దేవతలు కూడా భేదించలేనిది. మహావీరుడైతే తప్ప దాన్ని భేదించడానికి ప్రయత్నించలేడు అని ద్రోణుడు ప్రకటించాడు. అదే పద్మవ్యూహం. కౌరవ సేనలను తామర పువ్వు ఆకారంలో నిలిపాడు ద్రోణుడు. వివిధ దేశాధిపతులు తామర పువ్వులోని రేకుల మాదిరి నిలిచారు. వారి కుమారులు పువ్వు మధ్య భాగంలో కేసరిలా నిలబడ్డారు. కర్ణుడు, దుశ్శాసనుడు సేనలతో కలిసి పద్మం లోపలి భాగాన,
వారి మధ్య దుర్యోధనుడు సైన్యంగా నిలిచారు. సైంధవుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, శకుని, కృతవర్మ, భూరిశ్రవుడు, శల్యుడు, శల్యుడు, కౌరవులు, వారి కుమారులంతా తమ స్థానంలో నిలిచారు. మహావీరులైన పాండవుల్లో ఎవరికీ దానిలోకి ప్రవేశించడం సాధ్యం కాలేదు. దిక్కుతోచని పరిస్థితిలో ధర్మరాజుకు అభిమన్యుడిని పంపక తప్పలేదు. అప్పుడు ధర్మరాజు, కుమార అభిమన్య, ఈ పద్మవ్యూహంలో చొరబడటం నీకు, నీ తండ్రి అర్జునుడు, శ్రీకృష్ణుడు, ప్రద్యుమ్నుడికి మాత్రమే తెలుసు. మనల్ని చూసి నీ తండ్రి హేళన చెయ్యకుండా ఆ పద్మవ్యూహాన్ని ఛేదించు అని కోరాడు. అభిమన్యుడు సమరోత్సాహంతో, నా తండ్రి నాకు ఈ వ్యూహాన్ని ఛేదించే లోపల ప్రవేశించడం వరకు చెప్పాడు. అలా ప్రవేశించి కౌరవ సైన్యాన్ని చీల్చి చెండాడుతాను అన్నాడు. ఆ మాత్రం చాలు కుమారా, నువ్వు దారి చూపి పద్మవ్యూహంలోకి ప్రవేశిస్తే నీ వెను వెంటనే మేమంతా లోపలికి ప్రవేశిస్తాం అని సంతోషంగా ధర్మరాజు అభిమన్యుడితో పలికాడు. పక్కనే ఉన్న భీముడు కూడా, కుమారా, నువ్వు వ్యూహాన్ని ఛేదిస్తే చాలు. నీ వెంట నేను, ధృష్టద్యుమ్నుడు, ద్రుపదుడు, సాత్యకి, విరాటుడు పద్మవ్యూహంలోకి ప్రవేశించి
శత్రుసేనలను మట్టుపెడతాం అని భరోసా ఇచ్చాడు భీముడు. పద్మవ్యూహం రచించిన ద్రోణుడు మెచ్చుకునేలా వ్యూహంలోకి ప్రవేశించి శత్రు నిర్మూలనం చేస్తాను. అందరూ ప్రశంసించేలా రణరంగంలో వీర విహారం చేస్తాను. అభిమన్యుడు అన్నంత పని చేశాడు. వ్యూహం నుంచి బయటకు వచ్చే మార్గం తెలియకపోయినా ఏమాత్రం జంకలేదు. తన సారథి సుమిత్రుణ్ణి ద్రోణుడి వైపు రథం పోనిమ్మన్నాడు. అప్పుడు సుమిత్రుడు అభిమన్యుణ్ణి మరోసారి ఆలోచించుకోమంటూ ఇలా హితవు పలికాడు. నువ్వు బాలుడివి. నీ ఎదుట ఉన్నది ద్రోణుని సైన్యం. వారు అతిరథ మహారథులు, అత్యంత క్రూరాత్ములు. నీ చేతిలో మరణించేవారు కాదు అని అన్నాడు. సారథి సందేహాలను కొట్టిపారేసి మెరుపు మేఘంతో మండే అగ్నిగోళంలా పద్మవ్యూహంలోకి చొచ్చుకొనిపోయాడు అభిమన్యుడు. కౌరవ సేనలను కత్తికో కండగా నరకడం మొదలుపెట్టాడు. అతడి ధాటికి కురుసేన కకావికలమైంది. పద్మవ్యూహం చెల్లా చెదురైంది. కర్ణుడి కవచాన్ని పగలగొట్టాడు. బాణాల దెబ్బతో మూర్ఛిల్లపోయేలా చేశాడు. శల్యుణ్ణి, దుశ్శాసనుణ్ణి కూడా స్పృహ తప్పేలా చేశాడు. మరోవైపు అభిమన్యునికి సాయం చేసేందుకు పాండవులు అతడి వెంట పద్మవ్యూహంలోకి ప్రవేశించారు. అప్పుడు వారికి కౌరవుల బామ్మర్ది జయద్రథుడు అడ్డు తగిలాడు. ఒక్క అర్జున్ని తప్ప మిగతా పాండవులని ఒక్కరోజు మాత్రం నిలువరించే వరాన్ని పరమేశ్వరుడి నుంచి పొందాడు సైంధవుడు. దాంతో అతడి అస్త్రాల ధాటికి తట్టుకోలేక పాండవ సైన్యం పలాయనం చిత్తగించింది. మరోవైపు అభిమన్యుడు పద్మవ్యూహంలోకి చొచ్చుకుపోయి దుర్యోధనునే పారిపోయేలా చేశాడు. అతడి కొడుకైన లక్ష్మణ కుమారుడిని, కోసల దేశాధీశుడైన బృహద్బలుణ్ణి సంహరించాడు. యోధుల పరంగా, వ్యూహపరంగా బలమైన కౌరవ సేనలను ఎదుర్కోవటం కష్టమనే భావనను పటాపంచలు చేశాడు అభిమన్యుడు. యుద్ధంలో వీర విహారం చేస్తున్న అభిమన్యుడిని కపటోపాయంతో తప్ప మరో విధంగా నిలువరించలేమని ద్రోణుడు చెప్పగా కౌరవ యోధులు యుద్ధనీతికి వ్యతిరేకంగా అభిమన్యుడిపై ఒక్కుమ్మడిగా దాడి చేశారు. నిరాయుధుణ్ణి విరధుణ్ణి చేశారు. బాణవర్షం కురిపించారు. అప్పుడు అభిమన్యుడు రథంలోని చక్రాయుధాన్ని తీసుకొని గిరగిరా తిప్పుతూ సింహనాదం చేస్తూ యుద్ధం చేశాడు. అన్ను వైపుల నుంచి చుట్టుముట్టి ఆ ఆయుధాన్ని ముక్కలు చేయగా గదాయుధంతో పోరు సాగించాడు. అప్పటికే ఒంటరి పోరుతో అలసిపోయాడు. ఇంతలో దుశ్శాసనుని కుమారుడు అతడిని ఎదుర్కొన్నాడు. వారిద్దరి ఘోర సమరం జరిగింది. ఇద్దరి శరీరం నుంచి రక్తం దారులు కట్టింది. ఇద్దరూ తీవ్రంగా గాయపడి ప్రాణాలు విడిచారు. ముల్లోకాలను వెలిగించే సూర్యుడు అస్తమించినట్లయింది. అడవిని బూడిద చేసిన దావాగ్ని ఆరిపోయింది. మహాసముద్రం ఇంకిపోయింది. విగత జీవుడైనప్పటికీ అభిమన్యుడిపై కౌరవులకి ఇంకా కసి తీరలేదు. వారంతా కలిసి అతడి శరీరాన్ని నిర్దయంగా పొడిచి పొడిచి క్రూరంగా వ్యవహరించారు. అభిమన్యుడి మరణ వార్త విని దుర్యోధనుడు తెగ సంబరపడిపోయాడు. ఇది చూసిన యుయుత్సుడు దుర్యోధనుడిపై మండిపడుతూ ఏం చూసుకొని ఆనందపడుతున్నావు? ఒక బాలుడిని అదీ కుట్ర చేసి చంపడం మీ విజయమా అని ప్రశ్నించాడు. యుద్ధ వ్యూహంలో ఎంతో ప్రత్యేకత ఉన్న పద్మవ్యూహం పెద్ద రహస్యం, చిక్కుముడిగా ఉండిపోవటానికి కారణం దాన్ని భేదించే నైపుణ్యం కేవలం నలుగురికే తెలిసి ఉండటం. అందులో అర్జునుడు కూడా ఒకరు. పద్మవ్యూహంలో ప్రవేశించడం గురించి అభిమన్యుడి తల్లి, కృష్ణుడి సోదరి అయిన సుభద్ర తన భర్త అర్జునుడిని అడిగింది. అప్పటికి అభిమన్యుడు సుభద్ర గర్భంలో ఉన్నాడు. పద్మవ్యూహం గురించి అర్జునుడు చెబుతుండగా సుభద్ర ఊకొడుతూ నిద్రపోయింది. అయితే ఆ తర్వాత నుంచి సుభద్ర గర్భంలో ఉన్న అభిమన్యుడు ఊకొట్టడం మొదలుపెట్టాడు. అది గమనించిన అర్జునుడు పద్మవ్యూహంలోకి ఎలా వెళ్ళాలో చెప్పేశాడు. ఏడు వలయాల్లో రథ, గజ, తురగ, పదాతి సైన్యాలతో శత్రు దుర్భేద్యమైనది పద్మవ్యూహాన్ని గజవధ ద్వారా లోపలికి వెళ్ళాలని అర్జునుడు రహస్యం చెప్పాడు. అయితే సుభద్ర నిద్రపోవటం గమనించిన అర్జునుడు చెప్పడం మానేశాడు. ఎవరైనా ఆపదలో చిక్కుకున్నప్పుడు పద్మవ్యూహంలో చిక్కుకుపోయాడు అంటారు. అదేవిధంగా ఎవరినైనా తమ తెలివి తేటలతో ఆధీనులుగా చేసుకున్నా నా పద్మవ్యూహంలో చిక్కాడు అంటూ సామెతగా వాడతారు. తెలుగులోనూ మహాభారత కథల్లో తెరకెక్కిన చిత్రాల్లో అభిమన్యుడి వీర పరాక్రమాలను మనం చూసాం. కర్ణాటకలోని హళేబీడు హొయసలేశ్వర దేవాలయంలో అభిమన్యుడు పద్మవ్యూహంలో అడుగు పెడుతున్న దృశ్యాన్ని శిల్పరూపంలో చెక్కి శాశ్వతత్వం కల్పించారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.